నమస్తే friends, welcome back to Chitti home remedies body fitness ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీకు హోమ్ ఇంటీరియర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కార్పెంటర్ వర్క్కి modular వర్క్కి ఉండే తేడా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ఇంటీరియర్ చేయించుకునేటప్పుడు కార్పెంటర్కి వెళ్ళాలా modular కి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఏది బెస్ట్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది my home three దశ తెల్లాపూర్లో ఉంటుంది. అక్కడైతే వర్క్ చేయడం జరిగింది. ఇది మొత్తం కూడా modular ఫినిషింగ్ అండి. వుడ్ మొత్తం ఫ్యాక్టరీలో తయారైన తర్వాత సైట్కి తీసుకొచ్చి ఫిట్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది చాలా క్వాలిటీగా కనిపిస్తుంది. చాలా స్మూత్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. modular ఇంటీరియర్ వర్క్లో లగ్జరీ లుక్ అనేది కనిపిస్తుంది. అదే కార్పెంటరీ వర్క్లో లగ్జరీ లుక్ అనేది కనిపించదండి. ఎందుకంటే కస్టమర్ తక్కువ బడ్జెట్లో ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ చేయించుకోవాలి అనుకుంటారు కాబట్టి వాళ్ళు క్వాలిటీ మెటీరియల్ కానీ క్వాలిటీ వుడ్ కానీ వాడరండి. దాని గురించి మీకు చెదలు పట్టడం మరియు రీవర్క్లు అవ్వటం కూడా జరుగుతుంది. ఈ ఫ్యాక్టరీ ఫినిషింగ్ వర్క్లో రీవర్క్లు అనేవి ఉండవు. ఇదైతే గ్యారంటీ అండి. మేము చేసే వర్క్స్ అన్నీ కూడా తెలంగాణ, ఏపీ, బెంగళూరులో కూడా చేయటం జరిగింది. మా వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మేము కస్టమర్ ఫ్లాట్కి వెళ్ళి మెజర్మెంట్ తీసుకోవటం జరుగుతుంది. ఆ మెజర్మెంట్ ప్రకారం బడ్జెట్ కొటేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అది కస్టమర్కి ఓకే అనుకున్నప్పుడు ఆ బడ్జెట్కి తగ్గట్టుగా మేము ఫ్యాక్టరీలో వుడ్ తయారు చేస్తాము. ఆ వుడ్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, modular వర్క్ అంటే ఇలా ఫ్యాక్టరీలో వుడ్ మొత్తం రెడీ అవుతుంది. ఇది కస్టమర్ లామినేట్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ లామినేట్స్ని వుడ్ కంటించి ఇలా హెజ్ బెండింగ్ చేస్తారు. హెజ్ బెండింగ్ చేయటం వల్ల గాలి చెదలు పట్టకుండా వాటర్ వెళ్లకుండా ఉంటుంది. దీనివల్ల ఒక్కసారి ఇంటీరియర్ చేయించుకుంటే థర్టీ ఇయర్స్ ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అదే కార్పెంటర్ వర్క్ అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళు వుడ్ ఎక్స్పోజ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. గాలి వెళ్ళి వాటర్ వెళ్ళి వుడ్ తొందరగా చెదలు పట్టడం స్టార్ట్ అవుతుంది. అందుకే కార్పెంటరీ వర్క్ చాలా ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉంటాము. కానీ modular వర్క్లో ఆ ప్రాబ్లం ఉండదండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా లామినేట్స్తో ఫుల్గా వుడ్ కనిపించకుండా కవర్ చేయటం జరిగింది. ఇలా చేసిన వాటిని ప్యాక్ చేసి సైట్కి పంపిస్తారు. మెటీరియల్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ప్యాకింగ్ చేసి ట్రావెల్కి వేస్తారు. దాన్ని సైట్ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత వన్ వీక్లో ఇంటీరియర్ కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఇదేనండి modular కాన్సెప్ట్. అదే కార్పెంటర్కి అయితే సైట్లోనే వుడ్ కట్ చేయాలి. దానివల్ల సైట్ మొత్తం గోడలతో సహా డస్ట్ పట్టి మళ్ళీ మీరు రీపెయింటింగ్ వేయించుకోవాలి. ఈ modular వర్క్కి ఏ ప్రాబ్లం ఉండదండి. మీ వుడ్ కూడా చెదలు పట్టదు. ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది modular వర్క్ని ఇష్టపడుతున్నారు. గ్లాసీ ఫినిషింగ్ వర్క్ అంటే ఇంకా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఇది మాకు ఎంతోమంది కస్టమర్లని చూస్తూ ఉంటాం కదండి. అలాగే కొంతమంది కార్పెంటర్ చేత చేయించుకున్న వాళ్ళ సమస్యలు కూడా చెప్తూ ఉంటారు. అవన్నీ అవగాహనతో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇది డస్ట్బిన్ అండి. దేనికి అదే సెపరేట్గా ఉంటుంది. Modular కాన్సెప్ట్ ఏంటంటే మనం ఒక్కచోట చేయించుకున్న ఇంటీరియర్ని మనకి నచ్చి వేరే ఫ్లాట్కి వెళ్ళినప్పుడు ఈ ఇంటీరియర్ వర్క్ని మొత్తం అక్కడ షిఫ్ట్ చేసుకునే విధంగా ఉంటుంది. అంటే రిమూవ్ చేసుకునే ఇంటీరియర్ వర్క్ అనమాట modular అంటే. అదే కార్పెంటరీ వర్క్ అంటే మేకులతో ఫిట్ చేసేస్తారు. అది అక్కడ ఉంచుకోవటం తప్పితే దాన్ని వేరే చోట పెట్టుకోవటానికి ఉండదు. డ్యామేజ్ అయ్యే అవకాశాలే ఎక్కువ. Modular అలా కాదండి, ఇది చాలా డిఫరెంట్ వర్క్ అనే చెప్పాలి. ఈ వుడ్ని తీసుకుని వేరే చోట ఫిట్ చేసుకోవచ్చు. ఇది modular కాన్సెప్ట్.
ఇంటీరియర్ వర్క్ అంటే ఇంటీరియర్ చేసే వాళ్ళందరికీ ఇవ్వాలని రూల్ ఏమీ లేదండి. మీకు ఎవరైతే పర్ఫెక్ట్గా ఇంటీరియర్ క్వాలిటీగా చేసి ఇస్తారో, చివర్లో మీరు హ్యాపీ అయ్యేలా చూస్తారో వాళ్ళకే ఇంటీరియర్ ఇవ్వండి. మీకు మంచిగా చేసి పెడతారు. మేము కూడా ఇంటీరియర్ ఫీల్డ్ కాబట్టి ఎంతో అనుభవంతో చెప్తున్నాను. మీకు దగ్గరలో ఉన్న ఏ ఇంటీరియర్ కంపెనీ అయినా సరే సంప్రదించండి. లేకపోతే మా వర్క్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మేము వర్క్ చేసే ప్లేసులు బెంగళూరు, తెలంగాణ, ఏపీ ఎక్కడైనా సరే చేయటం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్పై క్లిక్ చేయండి.